కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం గత పదిహేను నెలలు అంటే దాదాపుగా నాలుగు వందల యాభై తొమ్మిది రోజుల్లోని రోజుకి మూడు వందల ముప్పై మూడు కోట్లు చొప్పున ఒక లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు అప్పు చేసిందని చెప్తున్నారు. దీని గురించి ఒకసారి చూద్దాం. ఆర్బీఐ నుంచి తీసుకున్న అప్పు అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఏడు రూపాయలు కోట్లు. కార్పొరేషన్లు ఎస్ ఎస్పీ వీళ్ళ ద్వారా సేకరించినవి అరవై ఒకటి వేల తొమ్మిది వందల తొంభై ఒకటి కోట్లు. గ్యారంటీలు ఇవ్వకుండా సమీకరించినవి పదివేల ఒక వంద కోట్లు. టీజీఐఐసి భూములు కుదువపెట్టి తీసుకుని పదివేల కోట్లు. హడ్కో నుంచి తీ తీసుకున్న రుణం వెయ్యి కోట్లు. మొత్తంగా చూస్తుంటే ఒక లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు ఉందన్నమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పులు చేసినా సరే ఏ హామీలు నెరవేర్చలేదని చెప్తున్నారు. ఇప్పుడు ప్రతిపక్షాలు ఏమేమి చెప్తున్నాయంటే తమ తమ కేసీఆర్ పథకం పదేళ్ళ పాలనలోనే నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు అప్పులు చేసామని, దీంతో యాభై లక్షల కోట్ల ఆస్తులు సృష్టించామని వాళ్ళు చెప్తున్నారు అన్నమాట ప్రతిపక్షాలు. ఇందుకు కళ్ళెదుటే కనిపిస్తున్న ప్రాజెక్టుల నిదర్శనమని కాళేశ్వరానికి తొంభై వేల కోట్లు, నీటిపారుదల ప్రాజెక్టులకు ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్లు, మిషన్ భగీరథకు ముప్పై ఏడు వేల కోట్లు, రుణమాఫీకి ముప్పై వేల కోట్లు, ఉచిత కరెంటుకు ముప్పై ఆరు వేల కోట్లు, రైతు బంధుకి డెబ్బై మూడు వేల కోట్లు, రైతు బీమాకి ఆరు వేల ఎనిమిది వందల కోట్లు, విద్యుత్ రంగంకి ఒక లక్ష ముప్పై ఎనిమిది అదే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు, ఆరోగ్య రంగంపై అరవై ఒకటి వేల కోట్లు, సంక్షేమానికి రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్లు ఖర్చు చేశామని వాళ్ళు లెక్కలు చూపిస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి లెక్కలు చూపించలేకపోతుంది. ఎందుకంటే నాలుగు వందల అరవై రోజుల పాలనలోని ఒక లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు అప్పు చేశారన్నమాట. దీని ద్వారా రోజుకి మూడు వందల ముప్పై మూడు కోట్లు ప్లస్ నెలకి పదివేల కోట్లు అప్పులు చేస్తున్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తేదీ నుంచి అధికారంలోకి వచ్చింది. అధికారం నుంచి వచ్చిన మొదటి రోజు నుంచే అప్పులు చేయడం మొదలెట్టిందని, అవకాశం ఉన్న ప్రతి చోట ఎడాపెడా అప్పులు సేకరిస్తుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నమాట. Are RBI నుంచి బాండ్ల ద్వారా రుణాలు సేకరిస్తూ మరోవైపు కార్పొరేషన్ ద్వారా అప్పులు చేస్తుందని, ఇంకోవైపు భూమి తనఖా పెడుతూ వేల కోట్లు సేకరిస్తుందని అంటున్నారన్నమాట. ఈ విధంగా అప్పులు ఎక్కువైపోయాయని చెప్తున్నారు. హడ్కో నుంచి కూడా వెయ్యి కోట్లు తెచ్చారన్నమాట. అలాగే నలభై మూడు కేంద్ర ప్రభుత్వం నలభై తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు కోట్లు అప్పు ఉందన్నమాట. ఎఫ్ఆర్ఎంబిని పరంగా ఒక సంవత్సరానికి ఇవ్వగలదు. కానీ వీళ్ళు ఏం చేశారంటే మూడు నెలల్లోనే ఆ డిసి ఆ డబ్బులు తీసుకున్నారు. ఇంకో ఏడు వేల ఐదు వందల కోట్ల అప్పు జనవరికి అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి కల్లా ఇస్తారు. ఇంకా ఇంకో ముప్పై వేల కోట్ల అప్పును అడుగుతున్నారు అనమాట. అందుకనే వారం వారం పాటు బ్యాన్లు బాండ్లు వేలం వేసి తీసుకోవాలనుకుని అంటున్నారు. ఏ ఇప్పుడు ఈ అప్పు తెచ్చి ఏం సాధించారని ప్రతిపక్షాలు అడుగుతున్నమాట. గ గత పదిహేను నెలల్లో అంటే గత పదిహేను నెలల్లో ఏ ప్రాజెక్ట్ అయినా కట్టారా అని ప్రశ్నిస్తున్నమాట. కాల వాళ్ళు అంటున్నారు ఏమంటున్నారంటే ప్రతిపక్షాలు, మేము హయాంలో భారీ భవనాలు, కాలేజీలు, భారీ సాగునీటి ప్రాజెక్టులు, అనేక ఇతరాస్తులు సృష్టించామని, కాంగ్రెస్ వాటితోటి ఒక్క ఆస్తి కూడా సృష్టించలేని, పోనీ సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు చేశారా, కనీసం ఇచ్చిన హామీలైనా అమలు చేశారని వాళ్ళు అంటున్నారు అన్నమాట. ఇది నేటి పరిస్థితి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.